Shubman Gill first time T20 ఫార్మేట్కు కెప్టెన్గా వ్యవహరించి తన జట్టును చాలా అద్భుతంగా ముందుకు నడిపించాడు. అయితే ఈ క్రమంలో శుభ్మన్ గిల్ ట్రోఫీని తీసుకుని చాలా అంటే చాలా ఉన్నతమైన పని చేశాడు. నిజానికి ఏ ఒక్క సిరీస్లో అయినా సరే మన ధోని కానీ, కోహ్లీ కానీ, రోహిత్ కానీ కొత్తగా నూతనంగా వచ్చిన ఆటగాడి చేతికి ట్రోఫీ ఇస్తారు. అంటే ఎవరైతే అత్యంత కొత్తగా వస్తారో, అంటే ఒకరు ఒక మ్యాచ్ కొత్త, రెండు మ్యాచ్లు కొత్త, ఆ రకంగా ఇస్తారు. కానీ శుభ్మన్ గిల్ మాత్రం జూనియర్ ఆటగాళ్ళందరినీ పిలిచి నలుగురిని ఒకేసారి పట్టుకుని మీరే ట్రోఫీ ఎత్తాలని, మీరే షేర్ చేసుకోవాలని చెప్పడంతో ఇక చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు యువ ఆటగాళ్ళు. అభిషేక్ శర్మ, రియాన్ పరాగ్, తుషార్ దేశ్పాండే వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక ఈ ట్రోఫీని తీసుకున్న తర్వాత శుభ్మన్ గిల్ ఎప్పట్లాగే మన లెజెండరీ కెప్టెన్స్ని అనుసరిస్తూ పక్కకు వెళ్ళి నుంచుని ఆ ట్రోఫీ సెలబ్రేషన్స్ని ఎంజాయ్ చేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియోని చూసిన చాలామంది ఏమంటున్నారంటే ధోని, కోహ్లీ, రోహిత్ బాట్లోని శుభ్మన్ వెళ్తున్నాడని, వాళ్ళలాగా అత్యద్భుతమైన స్థాయికి వెళ్తాడు అంటూ పేర్కొంటున్నారు.